రక్షణే ఉండదు, మారు మనసు ఉండదు, బాప్తీసం తీసుకొని ఉండరు, పశ్చాత్తాప జీవితం ఉండదు. కానీ పాటలు పాడడంలో మాత్రం చాలా ముందుంటారు. ముఖ్యంగా వీళ్ళ తల్లిదండ్రులే. వీళ్ళ తల్లిదండ్రులు ఏం చేస్తుంటారు అని అంటే, పాస్టర్ గారు మా కుమార్తె ఒక పాట పాడుద్ది, పాస్టర్ గారు మా కుమారుడు ఒక పాట పాడతాడు, అవకాశం ఇవ్వండి అని అంటుంటారు. ఇస్తారు, పాస్టర్ గారు వారికి అవకాశాలు ఇస్తూ ఉంటారు. కానీ కొన్ని సందర్భాలలో ఈ తల్లిదండ్రులు ఏం చేస్తారు అని అంటే, వాళ్ళు పాటలు పాడుతూ ఉన్నప్పుడు అవకాశం ఇవ్వలేదనుకోండి, ఇక పాస్టర్ గారి మీద తెగ బాధపడిపోతారు తల్లిదండ్రులు. మా కుమార్తెకి పాట పాడడానికి అవకాశం ఇవ్వలేదు, మా కుమారుడికి అవకాశం ఇవ్వలేదు అని చెప్పి అడుగుతున్న తల్లిదండ్రుల్ని, నీ కుమారుడు నీ కుమార్తె పాట పాడలేదని చెప్పి పాస్టర్ గారి మీద అంత బాధపడిపోతున్నావు, అవకాశం ఇవ్వలేదు అని చెప్పి, మరి నీ కుమార్తెకి నీ కుమారుడికి రక్షణ ఉందా? వారు రక్షణ పొందారా? వారు రక్షింపబడకుండా ఎన్ని పాటలు పాడితే ఏం లాభం? వారు రక్షింపబడకుండా ఏ ఎన్ని పాటలు పాడిన వాళ్ళు పరలోకానికి వెళ్తారా? ఎప్పుడైనా ఇది ఆలోచించారా? మీ పిల్లల తలాంతులు అనేకులు చూడాలని, మీ పిల్లల టాలెంట్ని అనేకులు పొగడాలని చెప్పి తల్లిదండ్రులుగా మీరు ఆశపడుతూ ఉన్నారే, కానీ అంతకంటే శ్రేష్టమైనటువంటిది, మిక్కిలి శ్రేష్టమైనటువంటిది రక్షణ అనేటువంటి బహుమానముని మీ పిల్లలు ఇంకా పొందుకోలేదే, ఆ విషయంలో మీరు బాధపడుతూ ఉన్నారా? పాటలు పాడడానికి అవకాశం ఇవ్వలేదని చెప్పి అంతగా బాధపడిపోతున్నారు మీ పిల్లల విషయంలో. మరి వారు రక్షణే పొందకపోతే వాళ్ళు ఎలా? ఈ విషయాన్ని తల్లిదండ్రులు ఆలోచించాలి. సరాసరిగా బాధపడిపోతూ ఉంటారనండి, మా పాపకు ఒక పాట పాడింటే బాగుండేది, సార్ ఇయ్యలేదు అవకాశము, ఒక పల్లవి ఒక వచనం పాడుతుండే, పక్కన పక్కన వేరే పాపకి ఇచ్చినాడు మాకు ఇవ్వలేదు, పక్కన వేరే అబ్బాయికి ఇచ్చినాడు మాకు ఇవ్వలేదని బాధపడుతుంటారండి. నీ కుమార్తె నీ కుమారుడు ఎప్పుడైనా ఒంటరిగా దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నారా? ఎప్పుడైనా అది ఆలోచించావా? తల్లిదండ్రుల ఉద్దేశాలు కూడా సరిగా లేవు. తల్లిదండ్రులు కూడా తమ పిల్లలు అందరికీ కనపడాలని చెప్పి ఆశపడుతూ ఉన్నారు. తమ పిల్లలు దేవుని సన్నిధిలో తమ టాలెంట్లను ఉపయోగించి తమ పిల్లలు గణపరచబడాలని చెప్పి చూస్తూ ఉన్నారు. పిల్లలు గణపరచబడాలనుకోవడం తప్పేం కాదు, కానీ దేవుణ్ణి గణపరుస్తూ గణపరచబడడం వేరు, తమను గణపరచుకోవడానికి పాడడము వేరు. దయచేసి తల్లిదండ్రులుగా మీ బాధ్యతను దయచేసి నిర్వర్తించండి. ఫస్ట్ వాళ్ళకి రక్షణ గురించి తెలియజేయండి. అమ్మా నీకు పాట అవకాశం ఇవ్వకపోయినా పర్లేదమ్మా, ఇంట్లో దేవుణ్ణి స్తుతించు, ఇంకోసారి అవకాశం వస్తుంది అప్పుడు దేవుణ్ణి స్తుతించని చెప్పాలి. కానీ మీరే వారికి సపోర్టుగా నిలబడి పాస్టర్ల మీద సంఘ పెద్దల మీద గొడవలు పడుతూ ఉంటే ఇంకెక్కడండి? మీ పిల్లలకి అసలు రక్షణే లేదే, ఫస్ట్ మారు మనసే లేదు, బైబిల్ చదవరు, ఎప్పుడు కూడా ఒంటరిగా దేవుణ్ణి స్తుతించరు. కానీ నలుగురిలో మాత్రం పాట పాడడానికి పాస్టర్ గారు ఖచ్చితంగా అవకాశము ఇవ్వాలి, ఇవ్వకపోతే పాస్టర్ గారి మీద యుద్ధమే. ఇది చాలా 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 బాధాకరమైనటువంటి విషయం. తల్లిదండ్రులు ఆలోచించాలి.